Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. కర్మ తలుచుకుంటే మనుషుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక జంట భోజనం ముగించుకున్నాక ఆ ఇంటి ఇల్లాలు అన్నీ సర్దుతున్న వేళ ఒక వ్యక్తి తలుపు కొట్టే శబ్దం వినిపించింది. ఎవరై ఉంటారు అని భర్త అడుగుతుంటే, ఆకలిస్తోందమ్మా, ఆకలిస్తోంది, కొద్దిగా అన్నం ఉంటే పెట్టండమ్మా అని అడిగాడు. దానికి భార్య
మిగిలిన కూర కాస్త అన్నం అతనికి పెట్టేస్తాను
అంది. భర్త, ఏమీ అవసరం లేదు, అవి అలాగే లోపల ఉంచేయి, రేపటికి మనకే పనికి వస్తాయి అన్నాడు. ఇలా చిన్న చిన్న మనస్పర్ధలు పెరిగి పెద్దవయ్యాక భార్యాభర్తలు ఇద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. అతడి పరిస్థితి తలకిందులైంది. ఉద్యోగం పోయింది, అన్నం పెట్టేవారు లేరు. ఇలా అతను కటిక దరిద్రం అనుభవిస్తున్నాడు. భార్య మాత్రం విడిపోయాక కొన్ని ఏళ్ల తర్వాత ఒక వ్యక్తిని వివాహం చేసుకుని హాయిగా గడుపుతుంది. ఒకరోజు భర్తతో కలిసి భోజనానికి సిద్ధమవుతున్న వేళ ఒక భిక్షగాడు, ఆకలి అమ్మా, కొద్దిగా అన్నం ఉంటే పెట్టండమ్మా. అప్పుడు ఆ భర్త, మొదట అతడికి పెట్టేసేయి, తర్వాత మనం వండుకోవచ్చులే అన్నాడు. సరే అని ఆమె బయటకు వెళ్ళి వచ్చి బోరును ఏడవడం మొదలుపెట్టింది. ఏమైంది, ఏమైందే అని అడిగాడు ఆ భర్త.
వచ్చిన ఆ బిచ్చగాడు ఎవరో తెలుసా? నా మొదటి భర్త
అని చెప్పింది. దానికి తాను నేనెవరో తెలుసా అని అడిగాడు. నేను ఆ రోజు ఆకలి అని నీ ఇంటి తలుపులు కొట్టిన వాడిని అన్నాడు. మిత్రులారా, జీవితం చాలా నేర్పిస్తుంది. నాకేంలే అని అనుకుని గర్వం చూపించగానే ఆ పొగరుని అణిచే రోజొకటి మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అహంకారం అసలు పనికిరాదు. జీవితం తలకిందులు అవడానికి చాలా సమయం అయితే తీసుకోదు. ఎదుట వ్యక్తి బాగుంటే చూడలేని వారిని, నేను మాత్రమే బాగుండాలి అనుకున్న ప్రతి ఒక్కరి జీవితాలతోనూ దేవుడు ఏదో ఒక ఆట ఆడేసుకుంటూ ఉంటాడు. మనం చేసిన సహాయం లేదా అపకారం మనం మర్చిపోవచ్చేమో, కానీ కాలం, కర్మ ఎప్పటికీ మర్చిపోవద్దు. ఏ సమయానికి ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా మనకి ఇచ్చే తీరుతుంది. అద్భుతమైన కథ నాకు ఆన్లైన్లో కనిపించింది. ఇది అందరికీ వినిపిస్తే చాలా బాగుంటుంది, అందరినీ ఆలోచింపచేస్తుందనే ఉద్దేశంతో ఇది మీకు వినిపించడం జరిగింది. ఈ రచన చేసిన వాళ్ళకి మా mohanavani Telugu podcast శ్రోతలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మళ్ళీ మరొక అద్భుతమైన ఇటువంటి ప్రేరణనిచ్చే కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.